హలో అందరికీ, ఇలాంటి సంచులు అయితే అందరికీ తెలుసు కదా. వీటితో అయితే మంచి వాల్ డెకరేషన్ అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఈ సంచి పట్టనైతే నీట్గా కట్ చేసుకుంటున్నాను. నాకు ఎంత సైజ్ కావాలో అంత సైజ్ని. ఇలాంటి సంచులను అయితే మనం కొంచెం డ్యామేజ్ ఉన్నా ఉపయోగం లేకోకుండా పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఈ విధంగా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఈ సంచులను అయితే ఓన్లీ వాల్ డెకరేషన్కే కాకోకుండా చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఈ సంచులకి సంబంధించిన మంచి వీడియో అయితే నా ఛానల్లో ఉంది, లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. ఈ విధంగా నేను నాకు కావాల్సినంత సైజులో అయితే కట్ చేసుకున్నాను. తర్వాత టూ సైడ్స్ కొంచెం లావుగా కుట్టేసి వస్తుంది కదా, దాన్ని మొత్తాన్ని అయితే కట్ చేసుకుంటున్నానండి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది. తర్వాత ఒక అట్ట ముక్కనైతే తీసుకున్నానండి. దానిపైన ఈ విధంగా బటర్ఫ్లైని అయితే గీసుకుంటున్నాను. మనం ఏ బొమ్మ కావాలన్నా గీసుకోవచ్చు, నేనైతే సింపుల్గా ఉంటుందని బటర్ఫ్లై గీశానండి. తర్వాత దీన్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నానండి. బటర్ఫ్లైకి పైన చిన్న కొమ్ముల్లా కట్ చేసుకుంటాం కదా, వాటిని కూడా ఈ విధంగా గీసుకొని నీట్గా కట్ చేసేసుకున్నాను. మనం కావాలనుకుంటే పట్ట మీదనే మనం ఒక చిన్న డిజైన్ కూడా పెయింట్తో వేసుకోవచ్చు, అది మన ఇష్టం. తర్వాత కట్ చేసుకున్న సంచి పట్ట పైన ఈ బటర్ఫ్లైని అయితే పెట్టానండి. ఈ విధంగా గమ్ పెట్టేసి నేను అంటించేసుకుంటున్నాను. మనం ఫెవికాల్ అయినా యూస్ చేయొచ్చు, నేనైతే గ్లూగన్తో గమ్ పెట్టేశాను. గమ్ పెట్టి ఒక నిమిషం అలా పట్టుకున్నామంటే తొందరగా ఫిక్స్ అయిపోతుంది. ఇలా నాకు కావాల్సిన ప్లేస్లో దాన్ని ఫిక్స్ చేసుకొని తర్వాత చుట్టూ ఒక చిన్న బార్డర్ లాగా ఈ విధంగా డిజైన్ అయితే గీసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఎలా అయితే గీసానో అదే విధంగా సిజర్తో కట్ చేసేసుకుంటున్నాను. జస్ట్ లుక్ బాగుండడం కోసం ఇలా కట్ చేసుకుంటున్నానండి, అంతే. స్ట్రైట్ కావాలన్నా ఉంచుకోవచ్చు. కొంచెం టైం ఇలాంటి వాటికి పెట్టుకున్నామంటే వేస్ట్గా పడేసే వాటితోనే మన ఇంటిని ఎంతో అందంగా మార్చుకోవచ్చండి. ఈ విధంగా నేను టూ సైడ్స్ డిజైన్ అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత చుట్టూ డిజైన్ చివరన ఈ విధంగా అయితే హీట్ పెట్టేస్తున్నానండి. ఎందుకు అంటే అవి పీచుల్లాగా లేకోకుండా బాగుంటుంది. జస్ట్ మనం కొంచెం హీట్ చేసామంటే లైటర్తో నీట్గా చుట్టుకుపోతుందండి, అసలు ఊడి రాదు ఎప్పటికీ. స్టాండర్డ్గా ఉండడం కోసం ఈ విధంగా కొంచెం హీట్ పెట్టి చేసేసుకుంటున్నాను. మనం బార్డర్ లాగా క్లాత్తో అయినా కుట్టేసుకోవచ్చు. తర్వాత బటర్ఫ్లైకి వచ్చేసి ఈ విధంగా కలర్స్ అయితే వేసుకుంటున్నానండి. మిడిల్లో వచ్చేసి బ్లాక్ కలర్ వేసుకున్నాను. రెక్కలకు వచ్చేసి త్రీ కలర్స్ని అయితే తీసుకున్నానండి. త్రీ కలర్స్ని కూడా ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మనం బటర్ఫ్లై అయినా తీసుకోవచ్చు, ఆవు దూడ ఉంటాయి కదా అలా అయినా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి, మన ఓపికను బట్టి ఉంటుంది అది. మనకి సింపుల్గా కావాలంటే సింపుల్గా కట్ చేసుకోవచ్చు, ఇలా మనకి నచ్చినట్లు కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు.
ఈ విధంగా అయితే బటర్ఫ్లైకి వేసుకున్న తర్వాత కింద పట్టకి కూడా కలర్ చేంజ్ చేస్తున్నానండి. ఇలా మొత్తం సంచి పట్ట కనపడే ప్లేస్ మొత్తం ఈ కలర్తో అయితే ఫిల్ చేసేసాను. తర్వాత ఇదే పట్టని చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకున్నానండి. జస్ట్ ఒక చోట కట్ చేసామంటే ఈ విధంగా పీసెస్ పీసెస్ వచ్చేస్తాయి. తర్వాత వీటన్నిటిని ఈ విధంగా గమ్ పెట్టేసి అంటించేస్తున్నాను, అన్నీ ఒకే సైజులో. కింద సైడ్ మొత్తం ఇలా పెట్టేసిన తర్వాత చాలా క్యూట్గా అనిపించింది నాకు చూడ్డానికి, చాలా బాగుంది. ఇలా గమ్ పెట్టేసి నీట్గా అంటించేస్తున్నాను. అలానే బ్యాక్ సైడ్ కూడా లేకోకుండా ఈ విధంగా ఒక లైన్ లాగా గమ్ వేసేసుకున్నానండి. తర్వాత వచ్చేసి వాల్కి ఈ విధంగా హ్యాంగ్ చేశాను. చూడండి, వాల్కి హ్యాంగ్ చేసిన తర్వాత డిఫరెంట్ లుక్లో చాలా బాగా అనిపించింది నాకైతే. అలానే చీప్ అండ్ బెస్ట్లో వన్ రూపీ కూడా ఖర్చు పెట్టుకోకుండా మన దగ్గర ఉన్న వేస్ట్ వాటితోనే రీయూస్ చేసుకున్నట్లుగా ఉంటుంది, వాల్ డెకరేషన్ లాగా కూడా ఉంటుంది.
ఇలా వాల్కైనా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేకపోతే బయట ఎంట్రన్స్ దగ్గరైనా పెట్టేసుకోవచ్చు. చాలా బాగుంటుంది డిఫరెంట్గా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.